చిత్తూరు అపోలో మెడికల్ కాలేజీకి సంబంధించిన రెండు వందల మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో అస్వస్థతకు గురయ్యారు. వెంటనే చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు డాక్టర్లు వెల్లడించారు. మెరుగైన వైద్యం అందించేందుకు చర్యలు చేపట్టారు. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ హాస్పిటల్కు వెళ్లి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. రాత్రి తిన్న అన్నంతో కలుషితమయ్యి వాంతులు విరోచనాలు అయిన కళ్లు తిరిగి పడిపోయారని వెంటనే హాస్పిటల్కు తరలించారని కాలేజీ యాజమాన్యం తెలిపారు.
ఇప్పుడే నేను ఒక కార్యక్రమంలో ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుండి కొందరు ఫోన్ చేస్తే ఇమీడియట్గా వచ్చి అటెండ్ చేశాను. అపోలో హాస్పిటల్, అపోలో కాలేజీలో కొద్దిగా అస్వస్థతకు గురయ్యారు డాక్టర్స్, చదువుకునే స్టూడెంట్స్ అనగానే చూశాను. రాత్రి ఏదో ఫుడ్ తిన్న తర్వాత కొద్దిగా అన్ఈజీగా ఉంది అని కొందరు వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. నేను ఇప్పుడే డాక్టర్లకి కానీ ఇక్కడ కన్సర్న్ నరేష్ గారికి కానీ అందరినీ మాట్లాడినాను. ఏం జరిగింది ఏమి అనేది మనకి కొద్ది గంటల్లో తెలుస్తుంది. ఉన్న వారికి మాత్రం అందరికీ ఏం చేయాలనేది ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఎవరికేమి ఇబ్బందులు లేదు. తాత్కాలికంగా ఎండలు ఎక్కువ కావడము, అలాగే పిల్లలు కొంచెం నీరసంగా ఉండడం వల్ల అందరికీ సెలైను, గ్లూకోజ్ ఇస్తున్నారు. సో ఇప్పటికైతే పెద్దగా ఎవరికి ఏమి ఇబ్బందులు కలగలే. ఇంకా కూడా ఏం చేయాలో కేర్ తీసుకోమని డాక్టర్లందరినీ కూడా ఆదేశించడం జరిగింది.
ఎమర్జెన్సీ మెడిసిన్ ఇన్ఛార్జ్ ఇక్కడ నేను. మనకు వచ్చేసి ఇక్కడ పది మంది పిల్లలు వచ్చున్నారు. వాళ్ళు అక్యూట్ జీ అంటారు అనమాట, అదే గ్యాస్ట్రైటిస్, వాంతులు బేదులు అవుతున్నాయి. పేషెంట్స్ అంతా మనకు స్టేబుల్గానే ఉన్నారు. ఆ, అందరికీ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది.
చంద్ర, కొంచెం కిందకి దించు.
మనము వాళ్ళని ఇక్కడ అపోలో తరపున అడ్మిట్ చేపిస్తున్నాము. గవర్నమెంట్ హాస్పిటల్లో సపరేట్ వార్డు కూడా మెయింటైన్ చేస్తున్నాము. ప్రజెంట్ లోగో దించు స్వామి నువ్వు.
అశోక్.
ప్రజెంట్ అయితే పేషెంట్స్ అందరూ స్టేబుల్గా ఉన్నారు. ఒక టెన్ పీపుల్ ఉన్నారు.